వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును స్త్రీ పురుష వసీకరణం ప్రేమ పెళ్లి సంతానం వ్యాపారం కుటుంబ సమస్యలు భార్య భర్తల గొడవలు గృహం స్థలం సమస్యలు కళ్యాణ దోషము పరిష్కరించబడును దుష్ట శక్తులు తీయబడును నాగదోషం తీయబడును నాగబంధన గుప్త నిధులు ధనం బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా అంజనం వేసి చూపబడును గురుజీ ఫోన్ నంబర్ ఎయిట్ వన్ ఎయిట్ ఫైవ్ జీరో డబల్ సిక్స్ సెవెన్ టూ ఫైవ్ అందరికీ నమస్కారం అండి ఛానల్లోకి తిరిగి స్వాగతం మిథున రాశి జాతకులు మే మాసంలో ఇరవై ఒకటవ తేదీన మధ్యాహ్నం రెండు గంటలు దాటాక ఈ రాశి వారికి గుండె బద్దలైపోతుంది ఏం జరగబోతుందో తెలుసా ఒక అపస్మారక స్థితిలోకి వెళ్లిపోతారు ఈ యొక్క విషయం తెలియకపోతే బాగుండు అని చెప్పి పదే పదే మీ మనస్సు అల్లాడిపోతుంది ఏం జరగబోతుంది అనే వివరాలు ఈ వేడియలో తెలుసుకుందామండి మీకు సంక్లిష్టంగా అనిపించవచ్చు కానీ ఒక్కసారి వేడియ పూర్తిగా చూడండి మీ జాగ్రత్తలు మీరు తీసుకోవాలి ఈ దేవత ఆరాధన తప్పక చేస్తూ ఈ పరిహారాన్ని తప్పక పాటించండి అంత మేలు జరుగుతుంది అంతా ఈశ్వరేష్ ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేదామండి ఈ రాశి వారు చాలా కాలంగా ప్రయత్నిస్తున్న ఒక పని పూర్తి చేస్తారు ఈ రోజున స్నేహితుల సాయంతో వ్యాపారంలో లాభం వస్తుంది మంచి శుభ గడియలు వస్తాయి కుటుంబ వివాదాలు పరిష్కారమవుతాయి సామర్థ్యం చూపించడానికి అవకాశం వస్తోంది కోపాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది మానసిక ఆందోళన తొలగించడానికి దైవ దర్శనం ఈ రోజు ముమ్మాటికి అవసరము శారీరక అనారోగ్యంతో బాధపడవచ్చు కుటుంబ విషయాలు సంతృప్తికరంగా ఉండవు వృధా ప్రయాణాలు ఎక్కువ ఉంటాయి తప్పదు ఈ రోజు పురోగతి మార్గంలో ముందుకు సాగడానికి అనుకూలమైన రోజు అవుతుంది ఈ రోజున మధ్యాహ్నం రెండు దాటాక కొన్ని వార్తలైతే వింటారండి వ్యాపారంలో కూడా ప్రణాళికలు ఏమైనా నిలిచిపోయినట్లయితే అది మళ్లీ ప్రారంభం కావచ్చు మీరు మీ బిడ్డను కొత్త కోర్సులు చేర్చుకోవడానికి అవసరమైన ఖర్చులు చేస్తారు ఇది ఉద్రిక్తతలను కొంచెం పెంచుతుంది మీరు ఆరోగ్యం గురించి కూడా స్పృహ కలిగి ఉండాలి మీరు మీ కార్యాలయంలోని మహిళా స్నేహితులతో జాగ్రత్త ఈ సమయంలో ఫైనాన్స్ పెట్టుబడికి సంబంధించిన నిర్ణయాలు సానుకూలంగా ఉంటాయి చాలా కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త అందుతుంది మనస్సులో శాంతి ఉపశమనం అనేది ఉంటుంది ఇక పెద్దల యొక్క ఆశీర్వాదాలు మార్గదర్శకత్వాన్ని ఖచ్చితంగా అనుసరించండి మీ జీవితంలో సందేహం వంటి ప్రతికూల విషయాలకు స్థానం ఇవ్వద్దు ఏదైనా విషయంలో స్నేహితుడు లేదా బంధువులతో విభేదాలు తలెత్తొచ్చు దాని కారణంగా మీకు మానసిక ఒత్తిడి అయితే ఉంటుంది వ్యాపార ప్రణాళికలు పని వ్యవస్థలను రహస్యంగా ఉంచండి కంప్యూటర్లు మీడియాలకు సంబంధించిన వ్యాపారాల్లో కొత్త అవకాశాలైతే లభిస్తాయి ఇక పనులు పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి అన్ని ఉద్యోగాల మధ్య పరస్పర సహకారం సామరస్యం ఉంటుంది కుటుంబంలో ఆనందం శాంతి ఉంటుంది స్నేహితులు బంధువులతో సమావేశం అందరికీ ఆనందాన్ని ఇస్తుంది కొంత ఒత్తిడి కారణంగా మీ మనసు చెదిరిపోతుంది దీని కారణంగా మీ శారీరక సామర్థ్యం తగ్గినట్లు భావిస్తారు ఇక దైనందిన జీవితంలో యోగా మీద ధ్యానం మీద దృష్టి పెట్టండి ఈ రోజున మీకు చాలా సంతోషకర రోజు అవుతుంది చేస్తున్న పనికి ఉన్నతాధికారులు సంతోషంగా ఉంటారు మీ ఇంటిని ప్రత్యేకంగా అలంకరించాలి అనే ఆలోచన మీ కళాత్మక మనస్సులోకి రాబోతుంది ఇక మీరు జీవిత భాగస్వామితో బంధువుల ఇంటికి వెళ్లొచ్చు ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు ఈ రోజున మంచి ఫలాలు పొందుకుంటారు కొన్ని విషయాల్లో మీకు ముఖ్యమైన రోజు అవుతుంది మీలో కొందరు ఈ రోజున ఆస్తి కొనడానికి డీలర్లను సంప్రదించడం ప్రారంభిస్తారు ఈ రాశి వారికి పనిలో పరిస్థితులు కొంచెం ఒత్తిడితో కూడుకున్నవిగా అనిపించవచ్చు ఆస్తి విషయంలో ఒక వినకూడని వార్త అయితే ఈ సమయంలో వినబోతున్నారు మీ గుండె బద్దలవుతుంది రావాల్సిన ఆదాయం రాకపోవడం రావాల్సిన స్థిరాస్తులు చేతికి దక్కకపోవడం లేదా స్థిరాస్తులకు సంబంధించి భూముల ధరలు తగ్గిపోవడం లేదా ఎవరైనా సరే కోర్టు కేసులు వేయడం ఇలా ఏదైనా జరగొచ్చు కావున జాగ్రత్త చెడు అలవాట్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి అలవాట్లు తగ్గించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది చెడు సాంగత్యానికి దూరంగా ఉండడం మంచిది ఈ రోజు ఒక యాత్రకు వెళ్లాలని ఆలోచిస్తుంటే దానిపై ప్రత్యేక గురి పెట్టండి కొన్ని పనుల్లో జాప్యం జరగొచ్చు ఎటకేలకు పూర్తి చేస్తారు ఈ రోజున మంచి చెడులా మిళితంగా ఈ రోజు ఉండబోతుంది కౌన శ్రద్ద వహించండి భగవంతునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి నిత్యం శివారాధన చేసుకోండి మేలు కలుగుతుంది అంతా మంచే జరుగుతుంది